నమస్కారం. ఈరోజు మనం andhrapradesh లో ఒక చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదే ఆరోగ్యశ్రీ సేవల నిలుపుదల సంక్షోభం. andhrapradesh speciality hospitals association అంటే ఆశ అంటారు. వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా నెట్వర్క్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలను పూర్తిగా ఆపేశారు. దీని వెనుక ప్రధాన కారణం
ప్రభుత్వం నుంచి నెట్వర్క్ ఆస్పత్రులకు, అంటే ఈ ఆరోగ్యశ్రీ సేవలందించే ప్రైవేట్ ఆస్పత్రులకు రావాల్సిన డబ్బులు ఆగిపోయాయి, బకాయిలు పేరుకుపోయాయి. ఈ మొత్తం సుమారుగా రూ. 3,000 కోట్లకు పైనే. మరి ఇంత భారం మోయలేకే ఆస్పత్రులు ఇక సేవలు ఆపేస్తున్నామని నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం నుంచి బిల్లులు టైంకి రాకపోవడం వల్ల వాళ్లు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్లో పడ్డారట. అంటే ఒక్కో ఆస్పత్రి సగటున 2 కోట్ల నుంచి 5 కోట్ల వరకు అప్పుల్లో కూరుకుపోయింది. ఇక ఆ అప్పులకు వడ్డీలు కట్టలేక, హాస్పిటల్ నడపడానికి అయ్యే ఖర్చులు భరించలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకే ఇక ఉచితంగా సేవలు ఇవ్వలేమని వాళ్లు తేల్చి చెప్తున్నారు. ఇది నేరుగా పేద మధ్యతరగతి కుటుంబాలపై ఎంత పెద్ద దెబ్బ. వాళ్ల ఆరోగ్య భద్రత అంతా ఆరోగ్యశ్రీ మీదే ఆధారపడి ఉంటుంది.
లక్షలాది మంది ఇప్పుడు ఏం చేయాలో తెలియని పరిస్థితిలో పడి ఉంటారు.
మరి ముఖ్యంగా ఎమర్జెన్సీ అయితే, పెద్ద జబ్బులకైతే వాళ్ల పరిస్థితి ఏంటి? చాలా అగమ్యగోచరంగా మారుతుంది. ప్రభుత్వం ఈ సమస్యను అంత సీరియస్గా తీసుకున్నట్టు లేదు, అసలు పట్టించుకోవట్లేదు. పరిస్థితిని చూస్తూ ఉండిపోయింది. బకాయిలు ఇవ్వండి మహాప్రభో అని ఈ ఆశా ప్రతినిధులు, హాస్పిటల్ ఓనర్లు గత కొన్ని నెలలుగా చాలా ప్రయత్నాలు చేశారు. అధికారులను కలిశారు, హెల్త్ మినిస్టర్ను కలిశారు, చివరికి ముఖ్యమంత్రితో కూడా మాట్లాడారు. అయినా ఏమీ ఫలితం లే. పోయిన నెల 15వ తేదీనే ఆశా సమ్మె నోటీసిచ్చింది. అప్పట్నుంచే ఆరోగ్యశ్రీ కింద ఫ్రీ ఓపీ సేవలు, డయాగ్నోస్టిక్ టెస్టులు ఆపేశారట. అది మొదటి హెచ్చరికలాంటిది. అయినా ప్రభుత్వం నుంచి స్పందన లేదు. దాంతో ఈ నెల 10వ తేదీ నుంచి పూర్తిగా, అంటే ఇన్పేషెంట్ సేవలతో సహా అన్నీ ఆపేస్తామని పోయిన నెల 24నే మళ్లీ స్పష్టంగా చెప్పారు ప్రభుత్వానికి. ప్రభుత్వం నుంచి కనీసం చర్చలకు పిలుపుగాని, ఏదైనా సానుకూల స్పందనగాని రాలేదు. అందుకే ఇక తప్పనిసరి పరిస్థితుల్లోనే పూర్తి సమ్మెకు దిగాం. ఇలా ఆరోగ్యశ్రీ సేవలు ఆగిపోవడం గత 6 నెలల్లో ఇది రెండోసారి. ఈ ఏడాది ఏప్రిల్ నెలలో కూడా సేమ్ ప్రాబ్లం, ఇదే బకాయిల గొడవ వల్లే ఆస్పత్రులు సమ్మెకు దిగాయి. అప్పుడు పరిస్థితి సీరియస్ అవడంతో స్వయంగా ముఖ్యమంత్రి హాస్పిటల్ యాజమాన్యాలతో మాట్లాడి త్వరలోనే డబ్బులిచ్చేస్తామని హామీ ఇచ్చారు.
మరి ఆ హామీ ఏమైంది?
ఇవ్వలేదు కాబట్టే కదా మళ్లీ ఈ సంక్షోభం వచ్చింది. ఆ హామీ అమలు కాలేదు. అందుకే 6 నెలలు తిరిగేలోపే మళ్లీ అదే సమస్య, మళ్లీ అదే సమ్మె. గుంటూరు జిల్లా నుంచి సుబ్బారావు అనే వ్యక్తి కథ చూడండి. అతను తాపి పని చేసుకునే వ్యక్తి, 48 ఏళ్లుంటాయి. సడన్గా హార్టెటాక్ వచ్చింది. ఫ్యామిలీ వాళ్లు వెంటనే గుంటూరులో పెద్ద ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడికెళ్లాకే తెలిసింది ఆరోగ్యశ్రీ పనిచెయ్యట్లేదని. డబ్బులు కడితేనే అడ్మిట్ చేసుకుంటామన్నారు. పాపం వాళ్లకి దిక్కుతోచలేదు. తెలిసిన వాళ్ల దగ్గర అప్పు చేసి చేర్పించారు.
నంద్యాల జిల్లా నుంచి కూడా ఒక కథనముంది, కాటమ్మ అనే వృద్ధురాలి గురించి.
పేరు సోముల గ్రామం. ఆవిడికి కంటిచూపు సమస్య.
ఇదివరకే ఆరోగ్యశ్రీలో ఒక కంటికి కాట్రాక్ట్ ఆపరేషన్ చేయించుకున్నారు. రెండో కంటికి కూడా ఆపరేషన్ అవసరమై ప్రొద్దుటూరులోని ఓ ప్రైవేట్ కంటి ఆస్పత్రికి వెళ్లారు. ఆరోగ్యశ్రీ పంచేట్లే ఆవిడ ఎంత బాధపడిందంటే, రెక్కాడితేగాని డొక్కాడని పేదలమయ్యామేము. 70 ఏళ్లు దాటాయి. ఈ వయసులో ఆపరేషన్కి డబ్బులెక్కడివి? కాని కళ్ళు కనపడకపోతే ఎలా బతకాలి? అందుకే అప్పుచేసైనా చేయించుకోవాలి అని ఆవేదన పడ్డారు.
ఆరోగ్యశ్రీ ఉండి కూడా ఉపయోగపడకపోతే ఇంతకన్నా దారుణమేముంటుంది?
ఈ కథనాలన్నీ వింటుంటే ఆరోగ్యశ్రీ ఆగిపోవడం వల్ల పేదలు ఎంత నిస్సహాయంగా మారుతున్నారో, వాళ్ల కష్టాలేంటో స్పష్టంగా అర్థమవుతోంది. దాదాపు అన్ని జిల్లాల్లోనూ ప్రైవేట్ నెట్వర్క్ ఆస్పత్రులు సమ్మెలో ఉన్నాయి. ఉదాహరణకు అనంతపురం జిల్లాలో 28, తూర్పుగోదావరిలో 31, గుంటూరులో 26, కాకినాడలో 26, కర్నూల్లో 30, నంద్యాలలో 23, పల్నాడు జిల్లాలో అయితే ఏకంగా 35, వైఎస్సార్ జిల్లాలో 28, పశ్చిమ గోదావరిలో 26, ఇలా చాలా ఆస్పత్రులు సేవలు ఆపేశాయి. విశాఖ జిల్లాలో అత్యధికంగా 63 నెట్వర్క్ ఆస్పత్రులు సమ్మెలో ఉన్నాయి. అలాగే నెల్లూరు జిల్లాలో 10, ఎన్టీఆర్ కృష్ణా కలిపి 10, కడప జిల్లాలో 14 ప్రైవేట్ ఆస్పత్రులు కూడా పాల్గొంటున్నాయి. మిగిలిన జిల్లాల్లో కూడా ఇదే పరిస్థితి. దాదాపు అన్ని ముఖ్యమైన స్పెషాలిటీ హాస్పిటల్స్ ఆరోగ్యశ్రీ సేవలు ఆపేశాయి.
మొత్తం మీద చూస్తే ఈ పరిస్థితికి దారితీసిన కీలక అంశాలు.
మొదటి కారణం ప్రభుత్వం నుంచి ఆస్పత్రులకు రావాల్సిన బకాయిలు సుమారు 3,000 కోట్లకు పైగా పేరుకుపోవడం. దానివల్లే ఆస్పత్రులు ఆర్థికంగా నడవలేక సేవలు ఆపేశాయి. ఇది ఆరోగ్యశ్రీ లాంటి కీలకమైన పథకాన్ని దాదాపుగా ఆపేసింది. ఫలితంగా లక్షలాది మంది పేద, మధ్యతరగతి ప్రజలు తీవ్ర ఇబ్బందుల్లో పడ్డారు. అత్యవసర వైద్యం కూడా అందట్లేదు.
ముఖ్యంగా 6 నెలల్లో ఇది రెండోసారి జరగడం అనేది చాలా సీరియస్ విషయం.